తెలుసు. 20 లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాకపోతే చాలా స్పష్టంగా బాబు సూపర్ 6 మొదటి హామీ అది అధ్యక్ష. మీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం. 16,000 మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. టీసీఎస్ తీసుకొచ్చాం, ఆర్సెలర్ మిత్తల్ తీసుకొచ్చాం. ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ 2,50,000 మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా కుదిరించాం అధ్యక్ష. అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. 20 లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎల్ఓపి గారు, రఘుబాబు గారు, రఘు
అధ్యక్ష, సభ్యులు మాట్లాడుతున్నప్పుడు, బడ్జెట్ మీద మాట్లాడుతున్నప్పుడు దయచేసి తమరు నిన్న కూడా రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీరు ఈరోజు కూడా చెప్పండి అధ్యక్ష, నోట్ చేసుకోమనండి అధ్యక్ష. మంత్రులు మాకు అభ్యంతరం లే. వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు దానిపైన వచ్చి రిప్లై ఇమ్మనండి అధ్యక్ష. అంతేగాని మాట interrupt చేసి మాట్లాడడానికి సంబంధించిన కాదు అధ్యక్ష.
okay okay okay
వారు చెప్పింది ఏంటి? 20 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, లేకపోతే ఉద్యోగ భృతి ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు అని చెప్పారు. 20 లక్షలకి లేనప్పుడు 20 మరి ఏ సంవత్సరం నుంచి ఇస్తారు? 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత భృతి ఇస్తారా, లేకపోతే ఈ సంవత్సరం నుంచే ఇస్తారా? అది క్లారిఫికేషన్ కావాలి అధ్యక్ష. అదే ఆయన చెప్తుంది, 20 లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారంటే ఎప్పుడు ఇస్తారు?
Chairman sir,
20 లక్షలు.
chairman sir, sir పెద్దలు చెప్పినట్టు
ఒక్క నిమిషం. ఆయన
okay okay okay
లేదు, డిబేట్కి వెళ్ళట్లేదు సార్.
కోటి మందికి ఇవ్వమంటున్నాడు నిరుద్యోగ భృతి.
okay okay hello,
chairman గారు, డిబేట్కి వెళ్ళట్లేదు సార్. మేము కూడా చాలా ఓపికగా సభ్యులు ఏం చెప్పినా కూడా నోట్ చేసుకునేటువంటి విషయాన్ని మేం చేసుకుంటున్నాం, అధికారులు చేసుకుంటున్నారు. వాటికి అప్రాపరేట్ టైంలో రిప్లై చెప్పాలనేది మా ఆలోచన.
మీ రిప్లై ఇవ్వండి.
కాకపోతే అధ్యక్ష, పూర్తిగా రాంగ్ మెసేజింగ్ పబ్లిక్ వెళ్ళేటప్పుడు ఇవాళ గతంలో లాగా సభ అనేటువంటిది నాలుగు గోడల మధ్య లేదు. రిప్లై తర్వాత వారం రోజులకు రికార్డ్స్ పోవడం లేదు అధ్యక్ష, live పోతుంది. live పోయినప్పుడు చూసేటువంటి ప్రజానీకం దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ప్రభావం ఉంది. మీడియా కూడా ప్రభావితమైపోయి రేపటికి రేపు ఏదో రాంగ్ న్యూస్ ప్రజెంట్ చేసే పరిస్థితి ఉందనుకున్నప్పుడు మాత్రమే ప్రభుత్వం సైడ్ నుంచి ఇంటర్ఫియరెన్స్ వస్తుంది తప్ప, గత ప్రభుత్వం లాగా మేము ఇక్కడ కూర్చుని 5 నిమిషాలు మాట్లాడితే 10 నిమిషాలు ఇంటర్ఫియరెన్స్ చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఈ హైయెస్ట్ ఈ రెండు సభల్లో బహుశా అధ్యక్ష ప్రతిపక్షంలో నేనే ఎక్కువ ఉన్నాను కాబట్టి గవర్నమెంట్లో ఎట్లా ప్రతిపక్షంలో ఇబ్బందులు పెట్టారనేది నేను చూశాను. 3 నిమిషాలు మాట్లాడితే 5 నిమిషాలు ఇంటర్ఫియర్ చేసిన రోజులు ఉన్నాయి. రవీంద్ర గారు మాట్లాడుతున్నారు, ఓపికగా వింటాం. మేము ఒకటేంటంటే పబ్లిక్కి టోటల్ రాంగ్ మెసేజింగ్ వెళ్తుంది అనుకున్న రోజు మాత్రమే ఇంటర్ఫియర్ అవుతున్నాం తప్ప otherwise will take note of everything.
మంత్రి గారు ఓ పని చేయండి. ఇప్పుడు ఆ సభ్యుడు అయిపోయిన తర్వాత మీరు రిప్లై ఇవ్వండి. అంటే ఆ సభ్యుడు యొక్క ప్రసంగం అయిపోయిన తర్వాత రిప్లై ఇవ్వండి. Okay okay
ఈ మాంజాలు వచ్చిన తర్వాత ప్రజ అందరికీ ఎంటర్టైన్ ప్రజలకు సమాచారం వెళ్ళిపోద్దని. ఓ పని చేయండి, ప్రొసీజర్స్ మార్చండి, బిజినెస్ అడ్వైట్ కంపెనీ పెట్టండి, సభ్యుడు మాట్లాడితే అంటే రిప్లై ఇవ్వడం, మళ్ళీ అయిన తర్వాత మళ్ళీ పెట్టండి, మేము వద్దాం లేదు.
Please
Sir sir sir
రాష్ట్రం
ప్లీజ్ ప్లీజ్
valuable,
ముచ్చట బొత్స గారు
వద్దండి.
మంత్రి గారు చాలా వాల్యుబుల్ సజెషన్ ఇచ్చారు సార్.
ఇక్కడ ఉంటే ఒక రూలు, అక్కడ ఉంటే ఒక రూల్ ఎట్లా సార్? సార్ ఇక్కడ ఒక రూలు, అక్కడ ఒక రూలు.
నో, నేను చెప్తా సార్, సత్యనారాయణ గారు మంచి వాల్యుబుల్ సజెషన్ ఇచ్చారు.
వినండి వినండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మీరు చెప్పింది.
వినండి వినండి ఎల్ఓపి గారు, వినండి వినండి. చాలా మంచి ఆలోచన చేశారు సార్ మంత్రి గారు. ఆయన ఇదే సభలో మంత్రిగా ఇటువైపు ఉన్నప్పుడు జరిగినటువంటి 5 సంవత్సరాల రికార్డులు తీసి అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం అధ్యక్ష, అదే సాంప్రదాయాన్ని.
అదే కోరుతున్నాం అధ్యక్ష.
because ఆయన చాలా డెమోక్రసీ గురించి.